Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య అధిక తుమ్ములు. కొంతమందికి మనం చూసినట్లయితే వరుస పెట్టి ఎక్కువగా తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి. అసలు ఇలా ఎక్కువగా తుమ్ములు రావడానికి కారణాలు ఏమిటంటారు?
ఈ ఎక్కువగా తుమ్ములు రావడం అనేటువంటి సమస్య సామాన్యంగా పొద్దున్నే వస్తూ ఉంటుంది అనమాట. అది కూడా ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ ఈ విషయంలో. ఈ పొద్దున్నే రావడానికి అసలు మామూలుగా తుమ్ము ఎందుకు వస్తుందంటే మన ముక్కులోకి ఏదైనా అక్కర్లేని పదార్థం ఏదైనా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే మన శరీరం దాన్ని బయటికి గెంటేసేందుకు ట్రై చేస్తుంది. అలాంటప్పుడు పెద్దగా ధ్వనితోటి బయటికి రావటం అనమాట. అలాంటిది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని కొన్ని అంశాలకి ఎలర్జీ లాంటిది వచ్చి శరీరం బయటకు పంపించడానికి చేసేటప్పుడు ఏంటంటే కొంచెము లోపలికి ఏదో కొద్దిగా ప్రవేశిస్తే ఇది ఎక్కువగా రియాక్ట్ అవుతుంటుంది. మన శరీరం అంటే ఏదో పెద్ద శత్రువు వస్తుంది అన్నట్టుగా. అప్పుడప్పుడు ఎలర్జీ ఏంటంటే ఒక చిన్న శత్రువు ఉన్నా సరే మనం శరీరం దాన్ని పెద్దగా భావించి ఎక్కువగా రియాక్ట్ అవ్వడం అనేది అవుతూ ఉండటం జరుగుతూ ఉంటుంది. అలాగే పొద్దున్నే ఎక్కువగా తుమ్ములు రావడం కూడా ఒక రకమైన ఎలర్జీ ఉన్నప్పుడు శరీరం దానికి బాగా ఎక్కువగా రియాక్ట్ అయ్యి విపరీతంగా తుమ్ములు రావడం, బాగా ముక్కులోంచి నీరు కారిపోవడం, తలంతా బరువు కావడం ఇట్లా అవుతూ ఉంటుంది అనమాట. ఇది పొద్దున్న దాటిపోయి మధ్యాహ్నం కాస్త ఎండెక్కేసరికి ఈ సమస్య తగ్గుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎలర్జీ ఎందుకెందుకు వస్తుందంటే ఒకటి కొంతమందిలో దుమ్ము అంటే చాలా ఎలర్జీ ఉంటుంది. అంటే ఇంట్లో కొంచెం బూజులు అవి ఏమైనా దులిపారనుకోండి, ఆ బూజులోంచి వచ్చేటువంటి ఒక రకమైన ఫంగస్ పార్ట్ది వీళ్ళకి ఎలర్జీగా ఉండి ఈ ఎలర్జీ ఎక్కువ అంటే ఒకసారి వచ్చిందంటే ఉండిపోతూ ఉంటుంది, కొంతకాలం పాటు అది బాధిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు విపరీతంగా తుమ్ములు వస్తూ ఉంటాయి. తీయటి పదార్థాలు అంటే సహజంగా ప్రకృతిలో సహజంగా తీయగా ఉండే పళ్ళు లేకపోతే కొన్ని కాయగూరలు అలాంటి వాటి వల్ల కాదు, మనం స్వీట్స్ తయారు చేస్తూ ఉంటాం కదా, పంచదార వేసి పాకం పెట్టి తయారు చేసేటువంటి స్వీట్లు కానీ, పేస్ట్రీలు కానీ, చాక్లెట్లు కానీ ఇలాంటి పదార్థాలు అంటే తీయటి వాటిలలో ఇలాంటి పదార్థాలు ఉన్నప్పుడు ఆ తర్వాత కొన్ని పాల పదార్థాలు అంటే పాలతో తయారైనటువంటి పాలకోవా లేకపోతే కలాకండి లాంటి స్వీట్స్, ఇంకా ఇంకా ఏంటంటే పెరుగు, బాగా మీగడ పెరుగు తింటూ ఉంటారు కదా, ఆ మీగడ పెరుగు వల్ల కూడా ఈ కఫం ఎక్కువ పెరుగుకునేందుకు అవకాశం ఉంటుంది. తర్వాత చల్లటి పదార్థాలు, చల్లటి నీళ్ళు తీసుకుంటూ ఉండడం, కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగుతూ ఉండడం, వీటి వల్ల కూడా ఈ కఫం ఎక్కువగా తయారవుతూ ఉంటుంది. కనుక ఇటువంటి ఆహార పదార్థాలని తగ్గించేసుకోవాలి.
మరి ఈ అధిక తుమ్ముల నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఇప్పుడు మన ఔషధం తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి మొట్టమొదటి మూలిక వాస. వాస అని తెలుగులో అడ్డసరం అంటారు. ఈ వాస అంటే అడ్డసరపు ఆకులని ఎండబెట్టి చూర్ణం చేసుకుని ఔషధంలో వాడుకోవాలి. ఈ చూర్ణాన్ని సుమారుగా ఒక యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుందాం. తర్వాత మూలిక అతి మధురం. అతి మధురం అంటే ఎష్టిమధు, సంస్కృతంలో ఎష్టిమధు అని తెలుగులో అతి మధురం అని అంటూ ఉంటాం. ఈ అతి మధురం చూర్ణాన్ని యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు కొద్ది పరిమాణంలో ఈ చూర్ణాన్ని తీసుకుందాం.
ఇప్పుడు మనం తర్వాత తీసుకోబోయేటువంటి మూలిక మిరియాలు. ఈ మిరియాల చూర్ణాన్ని కూడా మనం సమాన భాగంలో అంటే యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణం తీసుకుందాం. తర్వాత మూలిక సొంటి. ఈ సొంటిని కూడా కొంచెం నేతిలో వేయించి చూర్ణం చేసి ఉంచుకోవాలి. ఈ చూర్ణాన్ని సుమారుగా యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుందాం. మనం తర్వాత తీసుకోబోయేటువంటి మూలిక దాల్చిన చెక్క. ఈ దాల్చిన చూర్ణాన్ని కూడా యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రం తీసుకుందాం. ఇప్పుడు మనకి ఔషధానికి కావాల్సినటువంటి చూర్ణాలన్నీ రెడీగా ఉన్నాయి కదా, వీటన్నిటిని బాగా కలుపుకుందాం. ఇలా ఈ చూర్ణాలన్నింటినీ బాగా కలుపుకుని వాటిని భద్రపరచుకోవాలి. ఈ చూర్ణాన్ని ఉపయోగించేటప్పుడు ఏంటంటే సుమారుగా అర చెంచా నుంచి ఒక చెంచా వరకు, అంటే మీ వయస్సు మీ శరీరపు బరువును బట్టి అర చెంచా నుంచి ఒక చెంచాడు వరకు తీసుకోవచ్చు. ఆ చూర్ణానికి సమానంగా పటిక బెల్లం చూర్ణాన్ని కూడా కలపాలి. ఈ పటిక బెల్లం ఏంటంటే ఔషధంలో అనుపానంగా ఉపయోగపడుతుంది. అందుకని మనం ఈ పటిక బెల్లం చూర్ణాన్ని ఇందులో కలుపుతున్నాము. సమాన భాగంగా కలుపుకుని ఉదయం సాయంత్రం ఈ చూర్ణాన్ని తీసుకుంటున్నట్టయితే కనుక ఈ ఎలర్జీ నుంచి వచ్చేటువంటి తుమ్ముల్ని చాలా తేలిగ్గా పరిష్కారం చేసుకోవచ్చు.
Jeevanajyothi.